ఇందాక మళ్ళీ దాక్కొని చూస్తున్నాడు, ఇంకో దాక్కొని చూస్తున్నాడు, నవ్వుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు. వీళ్ళు ఇక్కడ కూర్చొని ఇవి చూస్తున్నారు.
నువ్వు పోతలేవా?
ఇప్పుడు పైకి వెళ్తున్నాము. అంటే ఏం చూడడానికి వెళ్తున్నామా? అది నది చూడడానికి వెళ్తున్నాం కదండి, నది చూడడానికి కదా వెళ్తున్నాం. లుక్ ఇస్తున్నావా? పతి దేవుడు లుక్ ఇస్తున్నాడు. ఎట్లెక్కి ఇప్పుడు పైకి వెళ్తున్నాం అనమాట. సాంగ్స్ పెట్టినారు ఇక్కడ. అంతంగా స్థలం ఉండదంట, తొక్కులాటంగా. ఇప్పుడు ఈ మెట్లు ఎక్కి వెళ్తాం. ఉడక ఎండ ఉంది, మోడం ఉంది, రెండు ఉన్నాయి మిక్స్. ఈ మబ్బుకి ఏం కనిపిస్తలేదు. పైకి ఎక్కి వెళ్తున్నాం ఇప్పుడు. అందరికీ దసరా నవరాత్రులు బాగా జరిగాయని అనుకుంటున్నాను. మా దసరా నవరాత్రులు ఇలా జరుగుతున్నాయి. మా చెల్లెలి వాళ్ళు మా అమ్మ అప్పుడు ఒడిబియ్యం ఇచ్చేదనమాట అమ్మవార్లకి, జాకెట్లు పెట్టి నవరాత్రులు ప్రతి అమ్మవార్లకి. ఈసారి మా చెల్లెలి వాళ్ళు పెడుతుంటే, అమ్మ వాళ్ళు పెడుతుంటే వచ్చేసామన్నమాట చూడ్డానికి.
ఇట్లా పోయినామంటే మనం అందుకే చెప్పులు వేస్తారంటే మీరు ఇట్లా వేరే వేరే.
మొత్తం వాటర్ ఎలా ఉంది అమ్మవారి గుడి ఇదంతా ప్లేస్.
అట్టుంటది అంటున్నాడు. అటు అట్లా ఉంది, ఇట్లా ఉంది, ఉంది ఇట్లా ఉంది, అట్లా ఉంది.
ప్రదర్శన చేసినట్టుంటది.
అట్లా వస్తే అటు అటుకు వస్తే ఇటు వస్తే.
సర్లే పాప చూసి
నా చుట్టూ గ్రహాలు ఉంటాయని జాగ్రత్త తీసుకెళ్ళు అని అంటుంది మా మమ్మీ. మా ఆయనని హెచ్చరిస్తుంది. మమ్మీ అక్కడ నుండి వెళ్ళింది ఆటో దగ్గరికి.
తీసుకోమని వండి పెట్టాము.
మా హస్బెండ్ ఇదంతా నీళ్ళు చూసుకుంటా నడుచుకుంటూ వెళ్దాం అని చెప్తే చెప్పులు కూడా లేవు అక్కడ. ఆయన అంటున్నాడు అనమాట నన్ను చూసి, చెప్పులు వేపియాల్సింది మీ భార్యకి అని. మా ఆయన తిడుతున్నాడు, అందరితో అనిపిస్తున్నాను అని. నేను అనిపించినాను, ఇప్పుడు అతను ఎవరు కూడా తెలియదు.
ప్రియా, ఇప్పుడు మనం డైరెక్ట్ మీ అమ్మ ఇంటికాడికి పోతాం కదా
పోయేటోడిని అన్న నన్ను మెచ్చుకో చెప్పులు వేసుకోవాలని చెప్పు అంటే చెప్తాడా?
ప్రియా?
ఆయనకు అనిపించింది చెప్తున్నాడు.
ఈడ దిగాల్సిందేమో లేదా?
లేదు ఇక్కడ లేదు, అక్కడికి వెళ్ళాలి లాస్ట్లో రా. ఈయనకి బాగా సరదాగా అనిపించింది అంటే తిరుగుతున్నాడు. ఇలా ముళ్ళులు గాజుడకలు ఉంటాయేమో నా భయం నాకేస్తుంది.
నువ్వు ఒక వీడియో తీయొచ్చు.
అమ్మా, ఇట్లా రీల్స్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు, తప్పేం కాదు. మనం చేసే పని ఏది తప్పు కాదు. ఒకరికి అన్యాయం జరగనంత వరకు మన హ్యాపీనెస్ కోసం ఏమైనా చేసుకోవచ్చు.
బాగానే
చేసుకోవచ్చు, ఒకరిని బాధ పెట్టడం ఎందుకే. ఈ మా అప్పటి నుంచి నన్నే చూస్తుంది, అందుకే మా అమ్మలా ఉందని తీసుకున్నా. నువ్వు
నాతోనే కదమ్మా.
వీడియో తీసుకోమంటున్నారు.
ఏం బాగానే ఉంటుంది కదా.
చిన్నది కన్నా మసంగా నువ్వే ఇలాంటి ఫస్ట్ వచ్చి అమ్మల చేతులు పట్టుకోర్రి.
మనం ఇక్కడ వీడియోలు తీసుకోవాలి చూడు, వీడియో తీసుకోవాలి వీడియోలు వీడియోలు తీసుకో
ఉంటుంటేనే నన్ను గ్రహాలు దొబ్బుతాయి. పాపను పట్టుకో అంటుంది మా అమ్మ నన్ను, అంటే మా ఆయన్ని నన్ను పట్టుకో అంటుంది.
ఇక్కడ తీసుకున్నప్పుడు స్టీమర్ మొత్తం నీట్గా
అమ్మవారిలో ఉన్నారో గ్రహాలు దయాలు ఉంటాయని.
ఫొటోస్
అబ్బా ఎండ ఎక్కువ వస్తుంది మరి ఎట్లా ఫొటోస్కి. దీంట్లోకి ఎక్కమని మాకు ఫ్రీగా నన్ను చూసి ఎక్కమన్నారు.
బాగుంది.
రండి మీరు కూడా రండి.
అయిసిదా
సరే ఇతనే ఒప్పుకున్నాడు. అమ్మా నీళ్ళు చూసారు ఎంత దగ్గరగా ఇంకా తీస్తున్నాయండి.
వీడియో
హ్యాపీ నవ్వండి. నా కూతురు తీస్తుంటారు పాప.
ఒకరికి వచ్చేసి థర్టీ రూపీస్ అన్న.
పోదాం మనం
నువ్వు పట్టుకోబడి, నువ్వు పట్టుకో ఒకటి తీ, అవతల నుంచి తీ, అక్కడ నుంచి తీ. ఒక వీడియో తీ. అందరినీ తీయకుండా మనల్ని ఇద్దరిని తీ.
స్టార్ట్ గిట్ బటన్ నొక్కారు.
అట్లా కదిలీకుంటుంది. అగో ఆ చెయ్యి పెడుతున్నావు అంటాము. ఏమైందమ్మా? షూ అమ్మా అది నీళ్ళు గుర్తుంది, జాగ్రత్త పాప.
అవి చూసినట్టుంది వాళ్ళు. అశోక్ చూడు, అశో దానిలో అన్నికి రాలే.
పడుతుంది దీంట్లో పడుతుంది, తీసుకొచ్చుకో. అశు నన్ను నన్ను బంగారు
పైకట్టు పైకట్టు. అమ్మ చూడు, అగ్గమ్మ
అశు నువ్వు అవతలుకో, నువ్వు అవతలుకో, పక్క పాప పక్కన నుంచి. నాన్న ఏ తండ్రి కూతుర్లు, మీ ఇద్దరు ట్విన్సా?
అగ్గమ్మ
ఒకరు వైట్ ఒకరు
Black and white.
Black and white. బాగున్నారే. ఊకుండి ఆ పిల్లని ఏడిపించడానికే జుట్టు ముట్టుకుంటావు చూడు. ఆ పిల్ల ఆ ఎంటికలు అన్ని పెరుక్కుంటుంది, నీ పూలు కూడా తెంపేసుకుంటావు చూడు. ఊకునేది తీసేసి పూలు కూడా. అక్కడ ఫొటోస్ దిగుతున్నారు. భయమేస్తుంది, నీళ్ళు ఎన్నోటున్నాయి, నాకు భయమేస్తుందమ్మా, కాపాడు. నువ్వే దుర్గమ్మవి కదా, కాపాడు నన్ను మీ నాన్నని.
తినాలిరా మళ్ళా.
అవును మా నీళ్ళు భయమేస్తున్నాయి, కాపాడు నువ్వే దుర్గమ్మవి. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ చెప్తుంది ఆమె. ఎప్పుడైనా మంచితనమే తోడుంటుందని మా అమ్మ నేర్పించింది, అందుకే అలా.
పిన్ని ఒక్కొక్క కొడేసిందంట పిన్ని.
అవునా? అవునమా?
వర్షం పడుతుంది ఫుల్.
ఈ రోజు రాత్రి వరకు మనం ఈడే ఉంటాము.
పాటలు మా చెల్లి, మా పిల్లలు, మా ఐషు,
వాన వాన తేనెల వాన ఈ కురిసి కురిసి పోయే మీ తరిసి తరిసి పోయే.
ఇద్దరు అల్లుళ్ళు ముందు, ఆడ ఇంకొకడు ఉన్నాడు రిషిగాడు. సరిగ్గా కూడా కనపడతలేరు నాకు. ఆడ పూలు తెంపనీకే పోయినారు ఫ్రెండ్స్ ఇద్దరు అల్లుళ్ళు. మా అమ్మ బొమ్మంటే
జూమ్ చేయండి, జూమ్ చేయండి.
చేసిన ఒక ఇద్దరు అల్లుళ్ళు వస్తున్నారు నవ్వుకుంటా తెంపలేక.
మా పిల్లలకు అలవాట్లేదమ్మా.
మేము ఆటలో కూర్చున్నాం, ప- పక్క చూస్తే రైన్ పడుతుంది, వర్షం కారుతుంది,
అలాగని మేము పూలు కొనుక్కోలేక కదమ్మా, అదొక ఎంజాయ్ అంతే. తెంపుకుంటే ఇప్పుడు చింతకాయలు తెంపుకున్నాం, ఇప్పుడు పూలు తెంపుకుంటున్నారు.
ఏమో తినుకుంటూ వస్తున్నాడు.
గుడికెళ్ళి నడుస్తుంటే ఏందో ఎక్కడుంటాయో అనుకున్నాం, ఈయనే కనపడ దేవుడు, ఈయనే కనపడుతుంది నారాయణుడు.
వార్తలు రావు.
ఫ్రెండ్స్ ఇక్కడ అడవి కాబట్టి మేము వెళ్తుంటే దారి మధ్యలో నెమళ్ళు ఉన్నాయి. అగో నెమలి
ఎన్ని నెమళ్ళు తినకు పది నెమళ్ళు ఉన్నాయి.
పోతున్నాయి సౌండ్.
ఒక మంచి అంత పెద్ద ఉంది అక్కడ తోక.
అగో అక్కడ వెళ్తుంది చూడండి నెమలి. ఫ్రెండ్స్ ఆడ కొంగల మధ్య మనుషులు ఎవరు లేరని వచ్చింది. అదిగో నెమలి, నెమలి ఎంత పెద్దగా ఉందో, అదో పెద్దది, చాలా పెద్దది, పారిపోతుంది పారిపోతుంది, వస్తుంది, వస్తున్నా వస్తున్నా, వర్షం పడుతుంది. అదే అవుతుంది. దేవుంది చూడండి ఫ్రెండ్స్, మాకు దే- మేము ఉన్నామని దేవుడు వచ్చినట్టు వచ్చింది. అది ఎంత పెద్దగా ఉంది చూడండి, పాము తోకలక్క నెమలి.
కూడా పెద్ద చూడు ఈడ వల్లే.
ప్రియా
ఫ్రెండ్స్ చూడండి రెయిన్బో, ఇది రెయిన్బో, వర్షం పడిన దానికి రెయిన్బో.
దగ్గరకు జూమ్
మీకు క్లారిటీ కనిపిస్తుందా?
దీనికి దిగునంత చేత
అగోగో రెయిన్బో చూస్తున్నారా? రెయిన్బో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా క్లారిటీ కనిపిస్తుందా? ఇంకో క్లారిటీగా ఎట్లా చూపించాలో మీకు క్లారిటీ మాకైతే బాగా అనిపిస్తుంది. అదో ఏదో గీసినట్టు కనిపిస్తుందా? మాకు ఇక్కడ బాగా అనిపిస్తుంది. మేము వస్తున్నామని దేవుడు చూస్తున్నారా? క్లా ఇది చూపించిన టాప్కొని చూస్తున్నాము నన్ను ఇచ్చి. వర్షం పడుతుంది చూస్తున్నారా? అబ్బా, వర్షం ఎట్లా చూపించాలి? ఇగో ఏమన్నా కనిపిస్తుందా వర్షం? ఇగో ఇక్కడ వర్షం, ఆ మా అమ్మ మీద పడుతుంది చూస్తున్నా, వర్షం పడుతుంది.
రేపు రేపు
నెక్స్ట్ నేను వచ్చినందుకే అన్ని కనపడుతున్నాయి అంటుంది మా మమ్మీ. అదే నా వెనకాల రెయిన్బో ఉంది, అక్కడ నుంచి అక్కడ దాకా, అగో అక్కడ నుంచి అక్కడ దాకా, అక్కడ నుంచి అక్కడ దాకా రెయిన్బో. మా మరిది చూడండి పెళ్లి చూపులకి టీ తాగుతుంది.
హాయ్ టీ తాగండి అను. పెళ్లి చూపులకు టీ మా చెల్లెలకి ఇచ్చినామని చెప్పు.
మా చెల్లెలకి ఇస్తున్నాడు మా భర్త చూడండి.
పట్టు నువ్వు కూడా తీసుకో.
అలా అందరూ పెళ్లి కూతురు ఇస్తే పెళ్లి కొడుకు
అవును సహస్ర అయితే ఇది బండి కదిలిస్తుంది, టీ వెళ్ళిపోతుంది.
ఆయన కాఫీ
ఇక్కడ వచ్చిన టీ తాగి
ఏ
అంత మా ప్లేటా
ఇంకా నన్ను కూర్చోని లేవు. ఏ యాభై రకాలు
ఐషు అన్ని ఎర్ర మూతలు కర్ర మూతలు. ఐషు
రెండు
ఇట్లా ఉంది.
అడుగుదామా? పోతారా?
ఈవినింగ్ అయింది, ఇప్పుడు వరకు జర్నీ చేస్తూ. చెప్పమ్మా.
అది ఆడివండి.
యాడికి వెళ్ళలే, భయపడకు. ఇప్పుడు అందరం వెళ్తున్నాం.
చూసినా
నేను
పెద్దమ్మ, కాళ్ళు నొస్తున్నాయి కదా.
ఓ
అదా అదా
అప్పుడు మా చెల్లెలి మా చెల్లెలి హస్బెండ్కి టీనే మా చెల్లెలు టీనేజ్లో ఉన్నప్పుడు మేము చిన్నగా ఉంటాం కదా, అప్పుడు ఇక్కడికి వచ్చినాం అనమాట.
లైట్ బాగా వస్తాడు వీడియో ఓకే.
మునగల్పాడు దుర్గమ్మ ఒడి బియ్యం బలి వేయడానికి వచ్చినాం. ఇక్కడ జంతు బలి నిషేధం అంట రాసినారు. చాలా డెవలప్ అయింది అప్పటికి ఇప్పుడు. అమ్మవారి లోపల ఇట్లా ఉంది, మూసేస్తారు. ఫస్ట్లో ఆయనతో అమ్మవారు ఉన్నారు, అక్కడ వరకే ఉండేది, ఇదంతా లేదు, కట్టించారు ఇప్పుడు. భయపడుతుంది అంటే వర్షం పడింది కదా, చినుకులు పడుతున్నాయి కారి, సో భయం వేసింది. ఇక్కడ ఎలా ఉంది, ఇది మొత్తం అడవిలాగా. ఇప్పుడు కొంచెం ఇది పెద్దగా కట్టించారు. ఇక్కడ కూడా ఇసుకేస్తే రాళ్ళంత మనుషులు ఉంటారు, ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి ఇప్పుడు ఎంట్రన్స్ ఇటు పెట్టారు అమ్మవారి నవరాత్రులు అని. మొత్తం అమ్మవారి గుడి. పెద్ద మాడి, ఇది మాడిపళ్ళ చెట్టు చిన్నగా ఉండేది అప్పుడు, పెద్దగా అయిపోయింది చెట్టు అంట. మాడిపళ్ళ చెట్టు కూడా ఉండే కదా,
అవతల అదా
ఆడ ఉండేది, అక్కడ ఉండేది. ఇక్కడ కూడా కొత్తగా కట్టించినారు కూడా. మా చిన్నప్పుడు ఇదంతా లేదు, అంత కొత్తగా ఉంది.
అంటే ఓడిది కదా మొక్కుకొని కట్టుకోండి,
ఐషు మా ఆయనతో కట్టిస్తున్నారు.
మొక్కుకొని కట్టచ్చు కదా.
అక్కడంట చూడు, అక్కడంట చూడు.
పెద్దమ్మ ప్లీజ్ ప్లీజ్.
ఉండు నాన్న సార్.
ఇది మా కోసం కట్టినట్టుంది.
ఆ తల్లి అడగడ గట్ట వాళ్ళే తీసుకుంటారేమో మరి భక్తులు.
ఆహా,
అమ్మా స్వామి కొబ్బరి పడింది. మళ్ళీ ఎవరు వాడేవాళ్ళు నీ కొబ్బరి కటు తెచ్చుకో.
అనుకున్నాను ఒక చోట ఉండు సహస్ర, కింద పడతావు చూడు. ఏం అక్కడ పోయినాడు ఉంది.
అమ్మా దుర్గమ్మ తల్లి, అమ్మా మాయమ్మ.
ఏది నేను ఎట్లా వస్తా అట్లకెళ్ళి వెళ్తున్నాడు ఆయన, కానీ సార్లు తిరిగి ఒక్కలేదు. ఇంటి మీకు కనిపిస్తుందా? ఇంకా మా అబ్బాయి మోడం మూసుకుంటుంది. ఇంక ఇంటికి పోతున్నాం ఇప్పుడు.
అన్ని కొత్త కొత్త తీసుకోవాలి.
ఏమండి ఆడుకొని బాబా బాబా ఆడుకుంటుంది కూతురు. అబ్బాయి అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అక్కడ వెళ్తున్నారు, మా అమ్మ తీసుకెళ్తుంది.
పెద్దమ్మా పెద్దమ్మా
నా అదృష్టం బాగానే మబ్బులు కూడా మా ఫేస్లు వస్తున్నాయి, నా ఫేస్ వస్తుంది బాగా.
పెద్దమ్మ మన పలుకు చూస్తావు వస్తుంది.
నేను లేదులే, యాపలి లేదు, ఏడ్చుకో పెద్ద బంగారు.
ప్రియా ఇక్కడ చూసురా ఎట్లుందో నాకు రెండు కళ్ళు.
ఈడ కూడా అమ్మవారు ఉందని చెప్పేసి మా మమ్మీ అరటం, కానీ మబ్బులు మనం కనిపిస్తలే. ముఖ్యంగా మా ఆయన అరుస్తున్నాడు కనిపిస్తుంది.
ఎట్టుంది ఇలా తల్లి చూడలాడి ఎట్టుందో నీకు ఇష్టమే తల్లి కాడికి తల్లికి వచ్చిన నేను
ఏమి అల్లుడి చేతిలో సెల్లు లేదు. ఎందుకే మా అమ్మని అట్ట సైకిల్ చేసినావు? నీకు అమ్మవారు ఇష్టం అని మా అమ్మని అంతరాన మరుస్తావా?
పట్టు
ఏముంది ఆడ అసలు? గోడకు రెడీ అయిపించినారు.
పట్టు.
దగ్గరలో
ఏమంటే ఛీ ఫ్రెండ్స్, మబ్బు అయిపోయింది, అంటే చీకటి అయిపోయింది.
అక్కడ నది చూడు ప్రియా,
వెనకాల కనిపిస్తుందా? నా ఫేస్ వైట్ ఉంది కాబట్టి కనిపిస్తుంది.
నది నది
అక్కడ నది కనపడదులేమో, ఈ మబ్బు కనపడదు ఫ్రెండ్స్.
ఇదంతా ఇంత పెద్ద చెట్టు చెట్టు చూడు, పురాతనం పురాతనం
అక్కడ నెలవంక కనిపిస్తుందా? నెలవంక వచ్చేసింది, మబ్బు అయిపోయింది. ఇంక పోదాం పామా.
గుడి, పురాతన కాలం గుడి అని.
పురాతన కాలంది ఇది
ఓహో
ఇక్కడ గాజు పడుకుంది మా.
ఫ్రెండ్స్. కొంతమంది అజ్ఞానంలో ఉంటారు, అదేంటి తెలుసా?
గాజు పడుకుంది.
రెడీ అయితే మేకప్లు వేసుకుంటే చెడ్డ స్త్రీలు, కానీ వాళ్ళు మంచి స్త్రీలు. అట్లా ఏముండదు రెడీని బట్టి. ఇంకొకటి, మేకప్ వేసుకుంటేనే అందం వస్తుంది, అలా ఏం అందం రాదు. ఉన్నోళ్ళ అందమే వస్తుంది. మనం మేకప్ వేసుకుంటే ఐశ్వర్య ముఖం వస్తుంది, ఉన్న ముఖమే ఉంటుంది. ముందు మేకప్ వేసుకోవాలన్నా రెడీ కావాలన్నా ఒరిజినల్గా మనం అందం ఉండాలి, అది తెలుసుకోండి. మరి అజ్ఞానంలో ఉండొద్దు. నేరాలు చేసేవాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మేకప్లు వేసుకొని చేయరు. లిప్స్టిక్లు వేసుకుంటే చెడ్డది ఆ కాలంలో ఉన్నది, మన తాతల ముత్తాతల కాలంలో. ఇప్పుడు కాలం మారిపోయింది. చెడ్డ వాళ్ళని మనం ఎలానూ గుర్తుపట్టలేం. కాబట్టి కొంచెమైనా మారండి కాలానికి తగ్గట్టు కదమ్మా.
కరెక్టే కానీ టీవీలలో ఏదో చెప్పకట్లా బాబా
ఇక్కడ నుంచి వచ్చేస్తున్నాం. అక్కడ అమ్మవారు వెళ్ళి కూర్చుంటుందంట. ఏంటమ్మా చెప్పావు?
ఇక్కడ నుంచి ఈ అమ్మవారి కాడ నుంచి, అమ్మవారు ఆ గుళ్ళ నుంచి ప్రశాంతంగా ఉంటుందని అక్కడ వెళ్ళి సేద తీరి కూర్చుంటుందంట, వాకింగ్ చేసి కూర్చుంటుంది ఈ నది పక్కల.
జుమ్ చేస్తా వాటర్ జుమ్
ఒకప్పుడు ఇక్కడ పూజారి అని ఆయన పూజ చేయడానికి తెల్లవారుజామున వస్తే అమ్మవారు ఎంటకలు ఇరబోసుకొని రెడ్ శారీ కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని కనిపిస్తే చనిపోతానేమో అని భయపడి వెనకాల నుంచి <laughs> పారిపోయింటే బతికిపోయినవరా అనిందంట అమ్మవారు. అంటే పొలిమేరలు తిరుగుతూ ఉన్నదంట. ఈమెని మునగలపాడు దుర్గమ్మ అంటారు. మా చెల్లి వాళ్ళు ఒడిబియ్యం వేయడానికి వచ్చారు ఇక్కడ. మబ్బు అయిపోయింది, కనిపిస్తుందా మీకు? అమ్మవారు అక్కడ ఉందంట. భయపడి ఒక్కతి మా అమ్మ వాళ్ళక మమ్మల్ని తోలుకోయిందంట. లైట్ వెళ్తురికి నా ఫేస్ ఫిల్టర్ కాదు. అమ్మా ఒక నిమిషం
స్టార్ట్ చేయకండి.
అమ్మా ఇక్కడ ఒక నిమిషం అండి. అంటే వీడియో చూసేవాళ్ళు ఫిల్టర్ అనుకుంటారు, లేనంత. ఇదిగోండి మా అమ్మని చూడండి, ఫిల్టర్ కాదు ఒరిజినలే నాది.
Hi friends.
Rama.